కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం రంగవల్లి నగర్లో శుక్రవారం నాడు ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో ఎస్టీ ఎరుకల నిరుపేద కుటుంబాలకు ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరాంజనేయుల చేతుల మీదుగా 25 కేజీల చొప్పున బియ్యం బస్తాలు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా కర్ణాకుల మాట్లాడుతూ పార్టీ సాధించిన భూముల్లో ఎరుకల కుటుంబాలకు చెందిన ప్రజలు చిన్న చిన్న పూరి గుడిసెలు వేసుకుని జీవనం సాగిస్తున్నారని తెలిపారు. ప్రధానంగా ఎస్టీ కుటుంబాల గురించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం కేటాయిస్తుందని, నిధులు ఆ ఫల నిరుపేదలకి అందడం లేదని విమర్శించారు. రంగవల్లి నగర్ కాలనీలో దశాబ్దాల నుండి నిరుపేదలైన SC, ST, BC, OC, minority 300 కుటుంబాలు జీవనం సాగిస్తున్నారని, వాళ్లకు మంచి రోడ్లు, నీరు, స్కూలు, అంగన్వాడీ స్కూలు ఏర్పాటు చేయడంలో ప్రభుత్వాలు విఫలమయ్యాయని ఆయన విమర్శించారు. రోడ్లు, కరెంటు, మంచినీరు కాలువ మొదలగు మౌలిక సదుపాయాలు వారి సొంత సొమ్ము, పార్టీ సొమ్ముతో ఏర్పాటు చేస్తున్నారు తప్ప ప్రభుత్వాలు స్పందించిన పాపాన పోలేదన్నారు. తక్షణం ఐటీడీఏ స్పందించి ఇక్కడున్న ఎస్టీ కులాల వారిని గుర్తించి వాళ్ళ అభివృద్ధికి, వాళ్ళ పిల్లల అభివృద్ధికి తోడ్పడతారని కోరారు. ఈ కార్యక్రమంలో ఏఐఎఫ్టియు ఉమ్మడి జిల్లా కార్యదర్శి కుంచి అంజిబాబు, పీడీఎస్యు రాష్ట్ర కార్యదర్శి కె సతీష్, పిఓడబ్ల్యూ విముక్తి నాయకులు దేవి, రంగవల్లి నగర్ గ్రామ నాయకులు డాన్ శ్రీను, సోమరాజు, సత్యబాబు, నాగు తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరంజన్ మాట్లాడుతున్నాను. ప్రధానంగా కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రంగవల్లి నగర్ గ్రామంలో నిరుపేదలు అంటే మన దేశంలో తిండికి దూరంగా ఉన్న నిరుపేదలు ఎవరైతే ఉన్నారో దాదాపు దేశంలో 145 కోట్లలో దాదాపు 3-4 కోట్లు రోజు భోజనానికి దూరంగా ఉన్నారు. అలాంటి భాగంలో ఒక భాగం మా దగ్గర ఎరకల సంబంధించి ఎస్టీలు ఉన్నారు. కొన్ని సందర్భాల్లో కొన్ని ఇబ్బందుల్లో భోజనం కూడా వండుకోలేని పరిస్థితుల్లో ఆ కుటుంబాలు ఉంటున్నాయి. వాళ్ళకి అనేక హక్కులు ఉన్నాయి. హక్కులంటే ఆ జాతికి సంబంధించినటువంటి హక్కులు ఉన్నాయి. వాళ్ళని ఐటీడీలో కలిపేసినట్టయితే మొత్తం ఎరకళ్ళ మైదానంలో ఉన్న వాళ్ళందరినీ సప్లాన్ ఏరియాలో కలిపేసినట్టయితే వాళ్ళకి అనేక హక్కులు వాళ్ళకే వచ్చేస్తాయి. అందుకే మేము దగ్గరలో వాళ్ళ గురించి పోరాటం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఇవాళ రంగవల్లి నగర్ కూడా ప్రధానంగా చిన్న పిల్లలు 2 కిలోమీటర్లు వెళ్తున్నారు చదువుకోవడానికి. 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్తున్నారు. చిన్న పిల్లలకు కూడా కనీసం స్కూల్ ఏర్పాటు చేయలేని పరిస్థితుల్లో ఇవాళ ఈ ఉమ్మడి ప్రభుత్వం ఉంది. చాలా సందర్భాల్లో వాళ్ళకి చెప్పి ఉన్నాం, ఇక్కడ చిన్నపిల్లలు ఉన్నారు, ఒక రోడ్డు లేదు, ఒక ట్యాంక్ లేదు, అన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘమే రోడ్లు సొంతంగా వేసుకోవడం, ట్యాంక్ సొంతంగా కట్టుకోవడం, డ్రైనేజీ సొంతంగా కట్టడం. ఇవాళ కూడా ప్రధానంగా ఈ బియ్యం ఏదైతే ఉన్నాయో పూర్ అండ్ పీపుల్ అంటే పేదలను ఎంచి ఇవాళ దాదాపు 40-50 వేల రూపాయలు బియ్యం కొని ఇవాళ ఇక్కడ పేదలందరికీ కూడా ఇవాళ మా నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం, ఏఐఎఫ్టియు, విద్యార్థి సంఘం, ఈ సంఘాల ఆధ్వర్యంలో ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి పేదలను ఐడెంటిఫై చేసి బియ్యం కూడా కొని ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.